వావ్, సూపర్గా వచ్చేసినాయి మా వరి మొలకలు అయితే. చూడండి ఎంత బాగా వచ్చేసినాయి. సంచిలోంచి బయటకు అయితే వచ్చేసినాయి. రెండు సంచులు అయితే మంచిగా వచ్చేసినాయి మొలకలు. ఇంకా ఈ మొలకలు తీసుకెళ్ళి చేను దగ్గరికి తీసుకెళ్ళి కరియాట్లు అయితే అలికేసేయాలి. హాయ్ రా, గుడ్ మార్నింగ్.
హాయ్ బావా, good morning. Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇంకా ఇప్పుడైతే చేనుకోవడానికి రెడీ అవుతున్నాం. మొలకలు అయితే వచ్చినాయి, వరి మొలకలు. ఇంకా చేనుకెళ్ళి తుకం అయితే
మొలకలు అయితే అలికేసేయాలి. ఇంకా కరియాట్ల చేనుకి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత మేము కూడా ఇంకా స్పీడ్ స్పీడ్గా అయితే రెడీ అవుతున్నాము. అయ్యి ఇంకా చేనుకి వెళ్ళాలి కదా. అయిపోయిందా? ఓకే. ఏమేమి తీసుకుంటావు చేను దగ్గరికి?
కుంకుమ, పసుపు, అగర్
కుంకుమ, పసుపు, అగరబత్తీలు, మ్యాచ్ బాక్స్, ఇంకేంటి తీసుకోపో.
అంతే.
టైం లేదు, స్పీడ్గా వెళ్ళిపోవాలి.
సరే
మొలకలు ఎందుకంటే బాగానే వచ్చేసినాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది.
సరే సరే.
ఏమేమి తీసుకున్నావు?
పసుపు, కుంకుమ, ముగ్గు, అగరబత్తీలు, కొన్ని ఫ్లవర్స్ తీసుకున్నా.
ఫ్లవర్స్ తీసుకో. Okay okay. Match box okay.
అగ్గిపెట్టె,
అంతేగా, ఇంకేం మర్చిపోలేదు. ఓకే, ఆటోలో పెట్టేసుకో.
బేషన్ గిన్నెలు తీసుకోలే బావ, గంప ఒకటే ఉంది కదా చేను దగ్గర.
తీసుకో. అదే మొలకలు అందియడానికి విజయ్ బేషన్ గిన్నె తీసుకోరా. గంప ఒకటే ఉంది కదా చేతి దగ్గర, మొలకలు మనం అందించుకోవడానికి. అన్నీ పెట్టేసి ముంగల పెట్టేసి ఆడ దానిలో పెట్టేసి, లేకపోతే ప్లేట్ అట్లా బ్యాగ్లో పెట్టేసుకో, ఇంట్లో టిఫిన్ బ్యాగ్లో పెట్టేసుకో సైడ్కి పెట్టేం కాదు, మీరు అన్న కూర్చుంటారు కదా. ఇవేంటివి?
వడ్లు, గింజలు, కొల్ల జొన్నలు.
గింజలా? కోళ్ళకే? సరే సరే, ఓకే ఓకే ఉన్నా. జొన్నలు గింజలు అవి ఉన్నాయి. ఒకటి బేషన్ గిన్నె తీసుకున్నావు విజయ్, సరిపోతుందా? ఇంకోటి తీసుకుంటారా?
ఇంకొకటి తీసుకో,
ఒక గంప ఉందిగా, రెండు ఉన్నాయి అక్కడ గంపలు.
ఒకటి మనం అందిస్తాం కదా.
ఒకటే ఉందిరా గంపాడ. బేషన్ గిన్నె ఉందాడ?
లేదు,
వేసింది.
తీసుకో, చిన్న బేషన్ గిన్నె అయినా సరే పెద్ద ఏదో ఒకటి తీసుకో. ఇంటికానే ఉంటావా మనం?
ఉంటాం మరి.
పిల్లలు తినడానికి వస్తారు కదా, టైం బాగానే.
ఇంటికాడ కూడా సామాన్లు లేవు.
నిన్న కొట్లాడారంట, కొట్లాడని పిల్లలను బెదిరి కొట్లాడు.
ఏం కొట్లాడలే, నిన్నేందుకు కొట్లాడి?
సరే ఓకే, సరే సరిపోతుందా?
చిన్న బేషన్ ఉంది,
మీరు ఫోన్ చేసినప్పుడే ఫోన్ గురించి కొట్లాడారు. నేను మాట్లాడితే నేను మాట్లాడతా.
ఆహా సరే, ఆహా సరే ఓకే. మొలకలు పెట్టాలరా ఇందులో? చూసినావా మొలకలు ఎట్లా వచ్చినాయి అసలు? చూడు ఒకసారి.
మంచిగా వస్తుంది కదా బావ.
చాలా బాగా వచ్చినాయి,
మంచిగానే వస్తుంది.
చాలా బాగా వచ్చినాయి. నిన్న వచ్చేదండి, నిన్న వస్తే నిన్ననే అలికేస్తుంటే, మీరు అదంతా నలిచేదిరినప్పుడు వెనకాలనే అలికేస్తుంటే అన్నట్టు.
అవును,
ఓకే, ఇప్పటికైనా ఏమైంది పట్టు.
ఇప్పుడు మళ్ళీ దున్నాలైనా మాకు రేపు చేయాలి.
ఒకసారి మళ్ళీ దున్నాలి ఇప్పుడు. సరే విజయ, సంచులు ఆటోలో పెడదాం. ఇక్కడ స్నానం చేసుకోలే విజయ, నువ్వు టైం సరిపోలేదు.
చేసుకోవాలి, అప్పటికి వచ్చినాక చేసుకో.
సరే సాయంత్రం చేసుకున్నాం.
ఏంటిది బావ అది?
అడుగు మందు దాంట్లో వెళ్ళాలి కదా.
ఆహా, మందు చల్లినాకనే మొలకలు కాలే కదా.
ఏడైతే మీరు
ఎంకే
ఎంకిలే బావా. ఉండనులే, పోదామా? ఏంటి
పోయి నాలుగు గంటల పట్టుకొని
పోయేస్తామా? పిల్లలు కొట్లాడగలరు.
ఏమో కొట్లాడరు, మంచిగా ఉంటారు వాళ్ళు. మీరు ఫోన్ చేస్తేనే ఫోన్ కొట్లాడుతున్నారు.
ఆహా సరేలే, ఏం చేయం పోను, భద్రం పిల్లలు.
ఫోన్ నేను చూస్తా నేను చూస్తా అంటారు, కొట్లాడుతున్నారు.
పిల్లలు కాదు మనం కొట్టనే కొట్లాడని కుదిరియాలి ఫస్ట్ వాళ్ళని కొత్తనే కుదరాలి.
ఫోన్ ఉండదా?
ఫోన్ బెడ్ పైన పెట్టినా చూడు.
ఫోన్ ఇంట్లో పెట్టుకున్నాను. స్టార్టింగ్ వస్తున్నాగానే చెప్పాలి, భయం పెట్టి కొట్లాడరు, లేకపోతే కొట్లాడతారు పిల్లలు.
అడుగు మందు అట్లా పట్టుకోవాలి. పట్టి భయంతో రెండు చేస్తున్నాను, రెండు చేస్తే మందు అన్ని మంచిగా అంతా ఉతుకాలి.
అసలు జరుగు కొంచెం, అక్కడ తిప్పుకో, గుంతలో పడుతుంది బావా టైరు. కొంచెం సైడ్ నుంచి పోని.
పోనీ పోనీ పోనీ,
ఎడికెళ్ళి సార్ మొలక మీరు ఇక్కడ పెడదనా? ఇక్కడ
ఇక్కడనే పెట్టు. ఇక్కడ ముంగల్నే పెట్టు.
ఈయన ఉండాలి మరి.
అదెందుకు బావా,
మొక్కలు వేయడానికి పడేం లేదు, పెట్టింది కదా నాయన.
పడం లేదా?
లేదు, ఏడైతే ఇడేయాలా ఆటో ముంగలేదు, అక్కడేస్తాను.
ఆటో ముంగలేసావా?
గాలికి ఇది
లేస్తుంది పైకి కదా. ఏమొద్దు ఉంటుందిలే, మొలకేసాం కదా.
సంచులు వేస్తాం కదా,
ఏం లేదు, పడతాయా రెండు అంచులు మొలక?
ఒకటొకటి వదిలేసిపోయింది. విజయ్ ఇక్కడ సంచి పట్టుకుని రా.
మెల్లగా మెల్లగా. ఫస్ట్ కర్రీటే చేస్తావా మొలకి పుదమా?
కరిగటే చేస్తా, మొలక ఆరిపోతుంది కదా ఫస్ట్ తీసి పెడితే, ఎండ కొడుతుంటుంది, గాలి తగిలి ఆరిపోతుంది అన్నట్టు.
కర్రీటే చేస్తావా? అవును.
ఫస్ట్ కరిగట చేసిన తర్వాత అది మొలక అయిపోయి చూద్దాం.
సరే.
వేరే అందులో టీ షర్ట్ ఉంది కదా.
ఎంకిలో ఉంది చూడు విడియా, ఆటోలో ఎంకిలో.
ఉండను ఆయన, లెవెలే ఉంది, ఉండను వదిలే. మడంతా లెవెల్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా మొలక ఇప్పి మొలకలు అయితే చల్లాలి. వాటర్ కావాలరా మొలక పైకి.
వాటరా
ఈ సంచుల పైన వాటర్ పోయాలి కానీ ఆయన వాటర్ తీసుకురావాలి. స్వప్న విజయ్ అయితే ఇంకా నిన్నట్లాగా నలస అయితే ఎదిరేసిర్రు. నేను ట్రాక్టర్ తిప్పినాక నలస ఎదిరేసిర్రు. నాయన లదిబిల తిప్పేసిండు. ఇంకా దాని పని అయిపోయింది. ఇంకా మొలకలు చల్లే పనే ఉంది ఇప్పుడు. తీసుకురాపో ఆ బేషన్ గిన్నె వేస్తారు నిన్న అక్కడ ఉన్నాయి. ఆ గిన్నెలో ఒక దాంట్లో రెండిట్లో చెరో దాంట్లో తీసుకురాపో. నా మమ్మీ దగ్గర నేను ఉంటా కానీ దీనిపైన పోయాలి. నాయన నీళ్ళు పోసిన కిప్తే కదా సర్వదేశం ఆడ బిందె తీసుకురాపో.
సర్వదే పోలేదు.
బిందె ఎట్లా వచ్చిందని సుతం మంచిగానే ఉంది కదా, ఏమంత ఎక్కువ కాలే కదా,
కింద పడవు చిన్నమ్మ.
మంచిగానే ఉంది. నీళ్ళు పోస్తే పచ్చిగా ఉంటుంది, జర ఆరిపోయినట్టు ఉంది. నీళ్ళు పోయేదాన్ని ఒక నేను ఎక్కువ పోయేదాన్ని కదా, పెద్దగా అవుతుంది.
ఇప్పినాక వస్తారు లేకపోతే
ఇప్పినాక జీలకర్ర
ఇప్పి కాదు నాయన, సంచి పైన నీళ్ళు పోస్తే ఈజీగా వెళ్తుంది కదా నాయన. ఇప్పుడు సంచికి నిండా పడుతుంది ఇట్లా, నీళ్ళు లేకపోతే సంచి నిండా పడుతుంది. తేనాకు విజయ్ ఇటు నుంచి వాటర్ తెస్తుంది, స్వప్ననేమో ఇటు నుంచి వాటర్ తీసుకొస్తుంది. మెల్లగా సంచిలో పైన చెరో సంచి పైన కింద పెట్టి దాంతో నువ్వు సగమే ఉన్నాయి బిందెలా, అంటే తాగే వాటరా?
సగమే ఉంది కదా. నిన్న వట్టు పెట్టినాం కదా.
సంచి నానాలి, అదంతా మొత్తం నానక.
సంచి నానేస్తే కొన్ని తీసుకురా పోయి విజయ్, ఇట్లా మనకు దానికి మొలకల పైన కూడా పోసుకోవాలిగా. బిందె తీసుకుపోయి ఇద్దరు పోయి రండి మరిగా, చెరో దాంట్లో తీసుకురాపో. మళ్ళీ మళ్ళీ నీళ్ళకి తిరగకుండా పని అయిపోతుంది కదా. బోర్ దగ్గర తీసుకురా. మమ్మీ ఏం తింటున్నావు అమ్మా నువ్వు? చూద్దాం చూద్దాం ఏం తెచ్చుకున్నావు చూద్దాం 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 ఏమో తెచ్చుకున్నావు కదా, లాలీపాప్ తిను. బాగుందా? అవో జల్లు కారుస్తున్నావు రా, తినేసేరా.
నన్నుడు నన్నుడు నన్ను
తాతను వదిలిపెట్టి తిను. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ అమ్మ బాయ్ చెప్పు. ఇక్కడ చూడు ఇక్కడ చూడు అమ్మ, అన్న వాళ్ళు స్కూల్కి పోతే ఎట్లా చెప్తావు? బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, చెప్పు బాయ్ చెప్పు, బాయ్ బాయ్. ఓకే ఇస్తావా నాయన సంచి? ఇది ఎట్లా వచ్చింది? రెండు సంచులు సేమ్ ఉన్నాయి, రెండు సంచులు మొలకలు సేమ్ వచ్చేసి పోయినా కింద పోయి.
ఏంది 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 ఏంది
ఓమా ఏం కావాలమ్మా? కరా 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 బేటా, దా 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 నేడుస్తున్నావు. అమ్మ వాళ్ళు వాటర్ దేనికి పోయారు మమ్మీ? కరా కరా కరా, నేను తీసుకుంటే బేటా ట్రా. దో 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 దో. ఎందుకు ఏచుతున్నావురా అక్షిత? ఏచుద్దురా అట్లా అక్షిత. అమ్మ వాటర్ ఆగో, వాటర్ తీసుకొస్తుందట. ఏడ్చు నువ్వు తినేసి తినేసి లాలీపాప్ తినేసి కొరకు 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 గట్టిగా కొరకు గట్టిగా కొరకు గట్టిగా కొరకు గట్టిగా కొరకమ్మా. ఇంకా మన మొలకలు చూడమ్మా, మన మొలకలు చూడు ఎట్లున్నాయో. మొలకలు చూడు బేట, బాగున్నాయా మన మొలకలు? ఎట్లున్నాయమ్మా వరి మొలకలు? కింద పెట్టు విజయ్, ఉండండి కింద పెట్టేసి.
ముద్దలేం కట్టలేవు.
ఏం కట్టలేదు, బాగానే ఉంది.
రాలేవా?
ఎక్కువ రాలేదా నాయన లోపల?
రాలే, ఏం కాదు వస్తాయి కానీ
సంచి పట్టినాయి కానీ
నీళ్ళు వద్దంటే కదా నాయన మరి ఈరోజు. నిన్న నీళ్ళు పోయినాయకపోతే
అది ఎట్టుండే
ఎక్కువ రాలే.
ఇరిగిపోయినాయి అట్లా
ఏమి చేయలే కానీ ఏమి గిట్లే ఉండాలి, బొల్లు ఇట్లే ఉండాలి, ఈ భూమికి ఇట్లే ఉండాలి, మరి
ఏమి ఇరగలే ఇరగలే ఇరగలే. చల్లడానికి ఇట్లే ఉండాలన్నట్టు, ఇట్లా ఉండాలి యావరేజ్గా ఏం కాదు.
చిలక భూమికి ఇట్లే ఉండాలి.
కానీ కొన్నేమో ఇట్లా వచ్చినాయి మంచిగా, పెద్ద పెద్ద వేర్లు వచ్చినాయి. ఇక కొన్నేమో సెంటర్లోనేమో ఇట్లా వచ్చినాయి. నిన్న నాయన సరిగా వాటర్ పోయొద్దని చెప్పి కదా,
అవును. తానికైతే ఇది కరెంట్
వీటికి సరిపోతాయి.
బోర్ దగ్గరనే పట్టుకొచ్చినా.
అవును.
మరి తాగడానికి అయితే ఆటోలో పెట్టేసి బెస్ట్ పని అది.
సరిపోకుంటే బెషన్ తెచ్చుకున్నాం మేడం.
బెసంతో తెచ్చుకుంటే, ఎందుకంటే కరెంటు పోయినా మనకి ఇబ్బంది ఎందుకు చెప్పు. ఆటోలో పెట్టేసి సెంటర్లోనైనా పెట్టి సీట్ పైన పెట్టేసి, ఇక్కడ ముంగల సీట్ పైన పెట్టేసి, నేను కూర్చున్న సీట్ పైన పెట్టేసి పెట్టు. ఉన్నాను వదిలేసి ఉన్నాను.
మొలక మంచిగా వచ్చింది కదా.
మంచిగానే వచ్చింది. ఈ మధ్యలో కొంచెం రాలేరా, సెంటర్ సెంటర్లో గిట్ల వచ్చినాయి. సెంటర్లోనేమో గిట్ల వేర్లు సరిగా రాకుండా నార్మల్గా ఉన్నాయి. ఇగో కొన్నేమో మంచిగా వచ్చినాయి ఇట్లా.
అంటే గాలి తగిలిన దగ్గర మంచిగా వచ్చినాయి, సైడ్ల పొంటి.
సరేదా
అది దులిపేసి
సంచి కింద పెట్టుకొని చెయ్యి ఉల్టా తిప్పేసేయాలి. నేను సంచి ఉల్టా తిప్పేసి ఎక్కువ ఈ పిడిసెలు పిడిసెలు కూడా లేవు. ఏం పిడిసెలు. స్వప్న అయితే పూజ పెట్టడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది.
పెట్టేసి అయిపోయినా. ఎప్పుడు వరి తుకం అలికినా ఇక్కడ పూజ చేసిన తర్వాతే వరి తుకం అలుకుతాం మేము. ఇంకా ఈరోజు కూడా పూజ చేస్తుంది స్వప్న. దాదాపు ఒక ఐదారు సంవత్సరాల నుంచి స్వప్ననే పూజ చేస్తుంది వరి తుకం ఎప్పుడు అలికినా కూడా కదా.
అవును,
అంతకుముందు అమ్మాయి చేస్తుండే. ఓకే, సూపర్ అనిపిస్తుంది. ఏంటది?
ముగ్గు వేయలే.
ముగ్గా? ప్లేస్ సరిపోతలేదా? ఓకే, సూపర్ ఉంది. ఓకే, ఫ్లవర్సా? బొట్టు. ఓకే. అగరబత్తీలు ముట్టు కూడా అంటుకుంటాయా అంటుకో, గాలి వస్తుంది.
ఏమో గాలి పెడుతుంది.
ముట్టి ఒకసారి చూద్దాం, నేను దగ్గరకు వస్తున్నా గాలి రాకుండా. మ్యాచ్ బాక్స్ ఇటు, మ్యాచ్ బాక్స్ నువ్వే ముట్టియాలి కదా. అగరబత్తీలు పట్టుకోవాలా నేను?
పట్టుకుంటాయేమో.
గాలి రాకుండా ఇప్పుడు ముట్టించేసి రెండు రెండు పుల్లలు తీసుకో, కొంచెం కింది పంపి ముట్టించేసి అయినా పోతుంది. అక్కడ భూలక్ష్మి గుడి దగ్గర ముట్టించుకొని వద్దా, ఆడ పూజ పెట్టాలి కదా, ఆడ ముట్టించుకొని వచ్చి కూర్చేస్తే అయిపోతుందా.
ఆడ పూజ పెట్టాలి.
తీసుకురా ప్లేట్ తీసుకురా. ఓకే చాలు. వరి మొలకలు అగరబత్తీలు ముట్టించేసి ఇంకా గుడిలోకి ఎట్టి ముట్టించేసి. అట్లా కూడా అంటుకుంటే అంటుకోవా సార్?
ఏమో మరి.
వస్తలేదా? నేను ముట్టిస్తా జర.
ఓకే.
చేసిన మొక్కింగా నువ్వు, నేను మొలక చల్లేటప్పుడు మొక్కుతా. నాయన మందు చల్లేస్తున్నాడు, అడుగు మందు.
దానికి బొచ్చులు మమ్మీ ఇక బట్ట
మమ్మీ ఏమైంది విజయ? మమ్మీ ఏడుస్తుందారా?
కింద పడ్డది ఆటోలోకి.
అరే రే, అందుకే
ఈడ ఈడ
దెబ్బ తాకిందా?
ఏడుస్తుందా?
కూస్తుంది, ఇట్లనే జారింది, ఇట్లా దిగనీకి
ఇక్కడ నుంచి జారి కింద పడిందా? అరే అట్లనా?
ఈడ బొడుపు వచ్చింది.
చూద్దామా ముందు దా కింద దగ్గరేనా?
ముందు తాకిన దగ్గరనే బొడుపు.
ఏమో తింటున్నావు బేటా? ఏం తింటుందిరా మమ్మీ?
ఎట్లా అంటుంది, కురుకుర తింటుంది.
ఓకే, ఇక మొలక చల్లాలి విజయ, నువ్వు అక్క అందియాలి. నాయన వస్తాడు ఇక్కడ, మమ్మీ దగ్గరికి నాయన వస్తాడు, మీరు అందియాలి. చాలా ఎక్కువ నింపకు, నాకు వెయిట్ అవుతుంది చెయ్యి మళ్ళా. ఆ బేషన్ గిన్నెతోటి అందుకరండి, సరేనా? నాకు అందియాలి బేషన్ గిన్నెతోటి, దీంతో నేను చల్లేస్తాను. మొలక పైన పైన ఆరిపోయినట్టు అవుతుంది, కొద్దిగా వాటర్ జీలకర్ర విజయ. పైన పైన ఎండ కొడుతుంది కదా, నేను అటు నుంచి చల్లుకుంటూ వస్తాను, మడిలో అటు నుంచి అటు నుంచి చల్లుకుంటూ ఇటు వరకు వచ్చేస్తాను.
సరే.
ఓకే, నాకు ఇటు నుంచి వచ్చి అందియాలి.
సరే.
వరి తుకం అలకడం అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు ఇంకా ఆకలి అవుతుంది, అన్నం తినాలి. అన్నం తినడానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు అన్నం తినేసి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే అవతల ఇంకో మడి ఉంది కదా, దాంట్లో వాటర్ నిండా ఉన్నాయి. ట్రాక్టర్ తోటి ఆ మడిని కరిగేట వేసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఓకే పా తిందాం పా, తినేద్దాం పా.